దేశంలోనే గాక ప్రపంచంలో ఎంతో గుర్తింపు పొందిన తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ రంగానికి తెలంగాణ ముఖ్యమంత్రిగా KCR ఎంతో తోడ్పాటు ఇచ్చారని ఎమ్మెల్సీ KAVITA తెలిపారు. ఆదివారం ఆమె కడియం నర్సరీలను సందర్శించారు.
కాస్తాయి కదా ఎర్రవల్లిలో.
అవును, ఇప్పుడు కూడా ఇంకా ఇట్లే ఉన్నాయి అవి చిన్నగా కాస్తాయి అంతే.
అవును,
బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి.
పది
త్రీ ఇయర్స్ నుంచి సెట్ చేసి మొన్న పంపించారని చెప్పండి.
ఏ చెట్లు బతికించారు?
మర్రి రావి అంటే ఆ- ఆ వయసు చెట్లు కావాలన్నా మనం ఏం చేయలేము, దొరకం కదా.
దొరకవు మళ్ళీ. అవును.
అంత వెయిట్ కానీ అంత ఏజ్ కానీ ప్లాంటెడ్ రావాలన్నా రావు మేడం.
మందారంలో లేటెస్ట్ ఏముందండి మరి?
అమెరికన్ డార్క్ హైబిస్కస్
చిన్నవి విండోర్ వస్తాయి.
ఇదే మేడం మా దగ్గర వన్ ట్వంటీ
అవునవును, అప్పుడు అదే అప్పుడు చేసాం కదా మెమోరియల్ చేద్దామని అనుకున్నాం, అప్పుడు కుదరలేదు.
అవునండి. తర్వాత అప్పుడు వెంకయ్యనాయుడు గారి ద్వారా అయిందండి.
అవును, చూసాను.
ఈ క్యాక్టస్ మేడం, ఇది వైట్ బ్యారెల్ క్యాక్టస్ అంటారు మేడం.
ఉమ్,
ఇది అంటే మన గోల్డెన్ బ్యారెల్ అనేది కామన్ అండి.
ఉమ్,
ఇది వైట్ అనేది మధ్యలో వైట్ వస్తుంది కదా, ఈ వైట్ బ్యారెల్ అనేది స్పెషల్ థింగ్ అండి.
అవును. ఓ,
అదే అన్ని యాంగిల్
దీనికి వాటర్ కూడా అవసరం లేదు, నైన్టీ సార్ వాటర్ అయితే సరిపోతుంది.
ఉమ్,
ఇవి ఆర్కిడ్స్ లో వ్యాండాస్ అండి.
ఉమ్,
అంటే ఇది ఎటువంటి మీడియం ఉండదు మేడం.
దానిలో ఉంటాయండి.
మనకి మట్టి కానీ కొక్కు పిట్ కానీ బొగ్గులు కానీ ఏమి ఉండవండి.
ఓకే.
వాటర్ స్ప్రే చేస్తే
గాల్లో ఉన్న తేమనే కలెక్ట్ చేసుకుని బతుకుద్దండి.
ఆ,
ఫ్లవర్ వచ్చిందంటే fifteen days to twenty five days వరకు ఉంటుందండి.
ఫ్లవర్ ఎలా వస్తుందండి?
టూ మంత్స్ ఫ్లవర్ చాలా ఫ్లవర్ చాలా మొన్న అయిపోయిందండి.
ఫ్లవర్ చాలా బాగుంటుంది మేడం. ఇంకో ఫ్లవర్ అయిపోయింది మేడం, ఇప్పుడే రీసెంట్ గా అయిపోయిందండి.
ఆహా.
ఫోటో చూపిస్తాను.
ఆ, అది ఉన్నదా?
ఉందా?
బిగ్లో నెక్స్ట్ ఆరెంజ్ ఫ్లవర్ మేడం. అంటే మీరు ఇందాక ఎల్లో మెన్షన్ చేశారు, ఎల్లో చూపించాం, లావెండర్ చూపించాను, వైట్ కూడా చూపించాం.
అవును.
దీంట్లో ఆరెంజ్ ఫ్లవర్ మేడం. ఫుల్ అంటే లీఫ్ కనిపించేది మేడం మనకి, ఫుల్ ఆరెంజ్ వస్తుంది.
హలో వాసు. ఆరెంజ్ వచ్చినప్పుడు మొత్తం కవర్ చేసేస్తుంది, మొత్తం ఆరెంజ్ అయిపోతుంది.
ఉమ్.
సంక్రాంతిలో సంక్రాంతికి రేపు
తీసుకున్నాను, నాలుగు కిలోలు తీసుకున్నాను.
ఇది రాసుకుంది.
ఓకే,
స్ట్రాబెర్రీ గోవా ఒకటి వచ్చింది మేడం. అది కూడా చిన్న చిన్న సైజ్ ఎంత వస్తుంది మేడం గోవా. ఇది మంచి స్వీట్ ఉంటుంది మేడం.
స్ట్రాబెర్రీ బాగుంది.
లోపలంతా కూడా రెడ్ ఉంటుంది.
ఆ,
సీడ్స్ కూడా చాలా చిన్న చిన్న టైనీ ఉంటాయి.
మన దేశంది కాదు కదా.
ఏమో తైవాన్ గోవా అంటే ఏంటంటే అది యాక్చువల్లీ తైవాన్ గోవా కూడా ఒరిజినల్ ఇవ్వలేదు మేడం ఇప్పుడు దాకా ఎవరు మార్కెట్లో.
అన్ని వెరైటీస్
ఇవన్నీ ఇండోర్.
ఇండోరెన్స్ అన్నీ కూడా.
ఇది పీస్ లిల్లీ అని చెప్పేసి మనకి స్పాట్ ఫిల్మ్ అని చెప్పేసి స్నేక్ టైప్ వస్తుంది.
ఉన్నాయి.
ఈ జామియోకుల్కాస్ బ్లాక్ మేడం, ఆక్సిజన్ ప్యూరిఫైర్స్ ఇది.
బ్లాక్.
ఇదా లోపల పెడితే ఏం కాదంటారా?
ఏమవుతుంది మేడం, ఏసీలో పెట్టచ్చు, ఏసీలో పెట్టచ్చు, ప్రాబ్లం.
పెట్టచ్చు.
కంప్లీట్ వేసి మనకి.
ఇవైతే టెన్ ఇవ్వండి కదా. ఇది.